This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 186. వర్ష మాటల గురించి తెలుసుకున్న వెంకట్ మిథునాతో ఏం మాట్లాడాడు? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కొద్దిసేపటికి తాన్యా మిథున వస్తున్న కార్ హాస్పిటల్ ముందు ఆగుతుంది. డాక్టర్ రూమ్ దగ్గర వెంకట్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండగా తాన్యా చేతిలో రిపోర్ట్స్ పట్టుకుని మిథునాతో కలిసి అక్కడికి వస్తుంటుంది. అక్కడ వెంకట్ ఉంటాడని అనుకోని మిథున వెంకట్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. వాళ్ళు రావడం చూసి వెంకట్ వాళ్ళకి ఎదురుగా వెళ్తాడు. మిథున వెంకట్ని చూసి కోపంగా మొహం తిప్పుకుంటుంది. కానీ వెంకట్ తన మొహంలోకి తీక్షణంగా చూసి, ముఖమంతా అలా ఎర్రగా మారిందేంటి, ఏదో కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చినట్టుగా కనిపిస్తుంది, ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటాడు. వెయిట్ చేయించానా వెంకట్ అని అడుగుతుంది తాన్య. లేదులే తాన్య, నేను కూడా ఇప్పుడే వచ్చాను, డాక్టర్ గారు ఫ్రీగానే ఉన్నారు, వెళ్దాం పదండి అని చెప్పి తాన్య దగ్గర నుండి రిపోర్ట్స్ తీసుకుని వెంకట్ డాక్టర్ రూమ్ వైపు వెళ్తుంటాడు. అతను ఎందుకొచ్చాడంట అని అడుగుతుంది మిథున. కడుపులో ఉన్న బిడ్డ గురించి తెలుసుకోవాలని ఏ తండ్రికైనా ఎందుకుండదు? వెంకట్ ఇక్కడికి వస్తున్న విషయం అత్తయ్య గారే నాకు చెప్పారు. సరే చెకప్ చేయించుకుంది గాని పద అని చెప్పి మిథునాన్ని తీసుకుని డాక్టర్ రూములోకి వెళ్తుంది తాన్య. అప్పటికే వెంకట్ డాక్టర్కి ఎదురుగా కూర్చొని మిథున తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అడుగుతూ ఉంటాడు. డాక్టర్ మాటలు వింటూ తాన్య మిథున వచ్చి డాక్టర్కి ఎదురుగా కూర్చుంటారు. మీరు కాసేపు బయట వెయిట్ చేయండి వెంకట్, నేను మిథునాన్ని చెక్ చేసి చెప్తాను అంటుంది డాక్టర్. అలాగే డాక్టర్ అని తాన్య వెంకట్ లేస్తారు. వెంకట్ మిథున వైపు చూస్తూ తాన్యాతో కలిసి బయటికి వెళ్తుంటాడు. వర్ష మాటలతో మనసంతా భారంగా మారిపోయిన మిథున కూడా వెంకట్ వైపు ఏదో ఆశగా చూస్తూ ఉండిపోతుంది. వెంకట్ తాన్యాతో కలిసి బయటికొచ్చి, మిథున ఏంటి తాన్యా అలా ఉంది, ఏమైనా జరిగిందా అని అడుగుతాడు వెంకట్. ఉదయం వర్ష ఇంటికి వచ్చి మిథునాని డిస్టర్బ్ చేసిందిలే వెంకట్ అని తాన్య జరిగిన విషయం చెప్పి, అప్పటినుంచి మిథున డల్గా మారిపోయింది అని అంటుంది.
ఈలోపు సిస్టర్ బయటికొచ్చి డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్తుంది. ఇద్దరూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. బాధగా కనిపిస్తున్న మిథున ముఖాన్ని చూస్తూ డాక్టర్కి ఎదురుగా కూర్చుంటాడు వెంకట్. చూడమ్మా మిథున, మీకు పర్సనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అది బిడ్డ మీద ఎఫెక్ట్ పడకూడదు. సో ఇలాంటి టైంలో నువ్వు ఎలాంటి మానసిక సంఘర్షణకు లోను కాకూడదు. పూర్తి ఆరోగ్యంగా ఉండాలంటే మానసిక ఒత్తిడి పెట్టుకోకుండా కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలి, కరెక్ట్గా మెడిసిన్ తీసుకోవాలి. ఇప్పటి వరకైతే పర్వాలేదు, కానీ ఇక ముందు ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని తనకు జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. డాక్టర్ తనతో మాట్లాడినంతసేపు వెంకట్ మిథున వైపే చూస్తుంటాడు. కొద్దిసేపటికి ముగ్గురు బయటకొస్తారు. నేను ఒక ఫోన్ మాట్లాడి వస్తాను వెంకట్ అని చెప్పి తాన్య వాళ్ళకి దూరంగా వెళ్ళి మహర్షికి ఫోన్ చేస్తుంటుంది. తాన్య ఫోన్ కోసం ఎదురు చూస్తున్న మహర్షి అవంతి తన కాల్ లిఫ్ట్ చేస్తారు. మానసికంగా తన స్ట్రగుల్ పడటం తప్ప తల్లి బిడ్డ ఆరోగ్యం ప్రస్తుతానికి బాగుందని చెప్పారు బావగారు అంటుంది తాన్య. అది విని ఈ దంపతులు సంతోషపడుతూ, మరి వెంకట్ మిథున ఏమైనా మాట్లాడుకుంటున్నారా అని అడుగుతాడు మహర్షి. నేను ఉన్నంతసేపు ఏమీ మాట్లాడుకోలేదు బావగారు, వెంకట్ కూడా తనను అసలు పలకరించలేదు అంటూనే వాళ్ళ వైపు చూస్తుంది. ఇద్దరూ మాట్లాడకుండా ఎడమొహం పెడమొహంగా ఉంటారు. ఇంకా వెంకట్ అయితే ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి నిరాశపడుతూ, లేదు బావగారు, వాళ్ళిద్దరూ అసలు మాట్లాడుకోవడం లేదు అని అంటుంది. ఆ మాటలు విని మహర్షి నిరాశపడుతూ, సరేలే తాన్య, మిథునాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళు అని అంటాడు. సరే బావగారు అని చెప్పి తాన్య ఫోన్ పెట్టేసి వాళ్ళ దగ్గరికి వస్తుంది. తాన్య వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వెంకట్ ఇంకా ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. మిథున మాత్రం ఓ పక్కకు నిలబడి ఉంటుంది. వెంకట్ తాన్య రావడం చూసి, సరే నేను తర్వాత ఫోన్ చేస్తానులే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక మేం వెళ్ళమా వెంకట్ అని అడుగుతుంది తాన్య. కానీ ఆ సమయాన మిథునాకి వెంకట్ ఒక్క మాట కూడా మాట్లాడలేదని బాధ ఒకటైతే, అప్పుడే వెంకట్ని వదిలేసి వెళ్ళాలనే మానసిక సంఘర్షణ తన మనసును వెంటాడుతూ ఉంటాయి. ఒక్క నిమిషం తాన్య అని అటు మొహం తిప్పి ఉన్న తనను చూస్తూ మిథునా అని పిలుస్తాడు వెంకట్. ఆ పిలుపుకే తన మనసు సంతోషంతో ఉప్పొంగుతూ ఆశగా వెంకట్ వైపు చూస్తుంది.
వెంకట్ తన వైపు స్థిరంగా చూస్తూ, ఆ వర్ష మాటలు అసలు పట్టించుకోకు, తను అన్నట్టుగా ఏమీ జరగదు. నీకు అంకితం అయిపోయిన నా మనసు, నా శరీరాన్ని ఇంకొకరికి ఎప్పటికీ చేరువ చేయలేను అని నిజాయితీగా చెప్తాడు. ఆ మాటలు విని మిథున సంతోషపడుతుంటే తాన్య వెంకట్ వైపు ఆత్మీయంగా చూస్తుంటుంది. ఈసారి వెంకట్ పక్క చూపులు చూస్తూ, నా ప్రేమను కాదని నువ్వు వెళ్ళినందుకు నీ మీద నాకు మనసు విరిగిపోయింది అనేది నిజమే. అది ఇంకొకసారి అతుక్కోదనేది కూడా నిజమే. అలా అని చెప్పి ఇంకొకసారి నా మనసులో స్థానం ఇస్తాననుకోవడం నీ పొరపాటు. అంటే నా జీవితం నేను చచ్చే వరకు ఎప్పటికీ ఇలా ఒంటరిగానే ఉంటుంది, కానీ ఇంకొకరికి తోడవదు అని తిరిగి తన వైపు చూస్తూ, ఇంకా నీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే నా మనసులో నీ స్థానాన్ని ఇంకొకరికి ఇస్తే నేను నీ మీద చూపించిన ప్రేమకి అసలు అర్థమే ఉండదు. అప్పుడు నాకు నిర్లక్ష్యంగా నా ప్రేమను కాదని పోయిన నీకు పెద్ద తేడా కూడా ఏమీ ఉండదు అని అంటాడు. అది విని మిథున కాస్త కోపంగా చూస్తుంటుంది. రక్త సంబంధాలకి అతీతంగా ఇద్దరి మనుషుల మధ్య ప్రేమ కలగటం అనేది ఒక అపురూపమైన ఘట్టం. తాలి బంధంతో మనమిద్దరం ఒక్కటై ఆ ఘట్టాన్ని నువ్వు నేను ప్రేమతో ఆస్వాదించాము. పరిస్థితుల కారణంగా ఆ ప్రేమని శాశ్వతంగా నిలుపుకోలేకపోయాము. అలా అని చెప్పి నువ్వు నా ప్రేమను ఎగతాళి చేసి వెళ్ళినందుకు నేను నిన్ను తప్పుపట్టి చూపించాలని ఇప్పుడు నా ఉద్దేశం కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి. నీ అభిప్రాయానికి నువ్వు కట్టుబడి ఉన్నావు, నా అభిప్రాయాలకు నేను కట్టుబడి ఉన్నాను. నా జీవితంలో నీకు ఇంకొకసారి ఛాన్స్ లేదు అంటే ఇంకొకరికి ఛాన్స్ ఉందని అర్థం కాదు అని అంటాడు. అది విని మిథున కన్నీటి పొరలతో వెంకట వైపు చూస్తూ ఉంటుంది. నేను చెప్పింది నీకు అర్థమైందని అనుకుంటున్నాను అని అన్నాడు తన మొహంలోకి చూస్తూ. మిథున అది విని ఏదో భారం దింపుకున్నట్టుగా తలదించుకుంది. వెంకట్ రిపోర్ట్స్ తన చేతిలో పెట్టి, డాక్టర్ చెప్పిన జాగ్రత్తలు ఫాలో అవుతూ ఉండు అని చెప్పి తన బేబీ బంప్ మీద సున్నితంగా చేయి పెట్టి తడుముతూ, నా బిడ్డ జాగ్రత్త, నీ మానసిక ఒత్తిడులకు నా బిడ్డ బలి కాకూడదు అని చెప్పి తాన్యా వైపు చూసి, జాగ్రత్తగా డ్రైవ్ చేయి తాన్యా, ఇంటికి వెళ్ళాక చేరుకున్నట్టుగా నాకు ఒక మెసేజ్ పెట్టండి, బాయ్ అని చెప్పేసి ఇక వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాడు. ఇద్దరు వెంకట్ కనుమరుగయ్యే వరకు అలాగే చూస్తూ ఉండిపోయారు.
నైట్ 9 అవుతుండగా తాన్య రూంలో కూర్చొని వెంకట్ మిథునాతో మాట్లాడిన మాటల్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ, వెంకట్ మిథునా మీద ఎంత నిజాయితీ గల ప్రేమను చూపిస్తున్నాడు. పాపం ఈ తిక్కల ముఖం మిథున ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతుంది. వెంకట్ ఆలోచనలకి గౌతమ్ ఆలోచనలకి ప్రేమ విషయంలో చాలా తేడా ఉంది. వెంకట్ తన జీవితంలో మిథునా స్థానం ఇంకొకరికి ఇవ్వనని తెగేసి చెప్పాడు. కానీ గౌతమ్ నేను కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా డ్రెస్ మార్చుకున్నంత ఈజీగా నన్ను కాదని వర్ష మెడలో తాళి కట్టడానికి సిద్ధమయ్యాడు అని అనుకుంటూ ఉండగానే తన కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అప్పుడే డోర్ శబ్దం అవుతూ గౌతమ్ ఆఫీస్ నుంచి లోపలికి వచ్చాడు. గౌతమ్ రావడం తెలియగానే తన కన్నీళ్లు తుడుచుకుంది. తను ఏదో డల్గా ఉందని గౌతమ్కి అర్థమై తనతో ఏమీ మాట్లాడకుండా టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. గౌతమ్ వచ్చేసరికి గౌతమ్ వేసుకోవాల్సిన బట్టలు తీసిపెట్టి తాన్య అటువైపుగా పడుకొని ఉంది. తను నిద్రపోవడం లేదు, కానీ మనసు నిండా బాధతో నిండిపోయి మేలుకోవగా ఉంది. నా మీద ఇంత కోపం చూపిస్తూ ఎప్పుడూ ఏదో ఒకటి వాకి ఈ డెవిల్ ఇప్పుడు చడి చప్పుడు లేకుండా పడుకొని పోయిందేంటి అని అనుకుంటూనే డ్రెస్ వేసుకుని కిందికి వెళ్ళాడు. గౌతమ్తో పాటే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన రాజశేఖర్ గారు కూడా భోజనానికి వచ్చి కూర్చున్నారు. భోజనం చేశావా మిథునా అని అడుగుతారు టీవీ చూస్తూ సోఫాలో కూర్చున్న మిథునాని చూసి. ఇంతకు ముందే చేసి టాబ్లెట్స్ వేసుకున్నా నానా అని అంటుంది మిథున. డాక్టర్ చాలా జాగ్రత్తలు చెప్పారంట కదా, అన్నీ ఫాలో అవుతూ ఉండు మిథున అంటూ గౌతమ్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అలాగే అన్నయ్య అంటుంది మిథున. సుచరిత ఒక డిష్ బౌల్తో అక్కడికి వచ్చి టేబుల్ మీద పెడుతూ, అదేంటి గౌతమ్ నువ్వొక్కడివే వచ్చావు, భోజనానికి తాన్యా రాలేదేంటి అని అడుగుతుంది. తను ఇంకా భోజనం చేయలేదా అని అడుగుతాడు. ఇంకా లేదు అంటుంది సుచరిత. తనేదో డల్గా ఉంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు గౌతమ్. మేము ఎవరో ఏమీ అనలేదు, మధ్యాహ్నం నుంచి తను కిందికి రావడం చూడలేదు అంటుంది సుచరిత. తాన్యా మేడం మధ్యాహ్నం లంచ్కి కూడా రాలేదమ్మా, మిథునమ్మ గారిని హాస్పిటల్ తీసుకువెళ్ళి తీసుకొచ్చిన తర్వాత మేడం గారు అసలు కిందికే రాలేదు అంటుంది సర్వెంట్. ఏమై ఉంటుంది తనకి అని ఆలోచిస్తున్నాడు గౌతమ్.
వెంకట్ తన ముందే మాట్లాడాడు కాబట్టి తాన్యా మనసులో ఉన్న బాధ మిథునాకి కాస్త అర్థమై, ఒకసారి నువ్వెళ్ళి భోజనానికి పిలువన్నయ్యా, వస్తుందేమో అని అంటుంది. ప్రతిసారి తనని బతిమలాడి భోజనం పెట్టడానికి తనేమైనా చిన్నపిల్లనా అని సర్వెంట్ వైపు చూస్తూ, ఒకసారి నువ్వెళ్ళి తనని పిలుచుకురా, వస్తే వస్తుంది, లేకపోతే లేదు అని గౌతమ్ నిర్లక్ష్యంగా అంటూ ఉండగా అసలే భారమైన మనసుతో ఉన్న తాన్య ఆ మాటలు వింటూ కిందికి వస్తుంది. తను రావడం చూసి గౌతమ్ సైలెంట్ అవుతాడు. రాజశేఖర్ గారు కాస్త నవ్వుతూ, రామ్మా, ఉదయం నుంచి భోజనం చేయలేదంట కదా, కూర్చో అని అంటాడు. ఒక్కరి కోసం కాకపోయినా నా బతుకు నేను బతకాలి కదా, బతకడం కోసమైనా తినాలి కాబట్టి వచ్చాను అంటూ గౌతమ్ని చూస్తూ చెప్పి వాళ్ళకి ఎదురుగా చైర్లో కూర్చుంటుంది. తన మాటలకు గౌతమ్ మొహం తిప్పుకుంటే మిగతా వాళ్ళు ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అవుతారు. సుచరిత గౌతమ్ రాజశేఖర్కి భోజనం వడ్డిస్తుంటే సర్వెంట్ తాన్యాకి వడ్డించబోతుంది. వద్దులే, నేను వడ్డించుకుంటాను అని చెప్పి తాన్యా భోజనం వడ్డించుకుంటుంది. అక్కడ అన్ని వెజిటేరియన్సే ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి వేసుకుని తింటూ ఉంటుంది. గౌతమ్ కూడా భోజనం చేస్తూ తన వైపు చూస్తాడు. వెజిటేరియన్ ఐటమ్స్తో తను కరెక్ట్గా తినట్లేదని అర్థమవుతుంది. ఒకప్పుడు వర్షాతో కలిసి తనతో హోటల్కి వెళ్ళినప్పుడు హోటల్లో తను చికెన్ ఎలా తినదో గుర్తు తెచ్చుకుంటాడు. తను ఏదో 4 ముద్దలు తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వాళ్ళిద్దరికంటే ముందే వెళ్ళిపోతుంది. ఆ మరుక్షణమే గౌతమ్ కూడా భోజనం ముగించి, అమ్మా, రేపటి నుంచి డైలీ చికెన్ ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ ఉండేలా చూడమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. గౌతమ్ నాన్ వెజ్ అంతగా తినడు కదండి అంటుంది సుచరిత రాజశేఖర్ గారికి వడ్డిస్తూ. వాడు అడిగింది వాడు తినడానికి కాదు, తాన్యా తినడానికి. ఇంట్లో ఉన్నావు కదా, కొత్తగా వచ్చిన కోడలు ఏం తింటుంది, ఎప్పుడు తింటుందనేది చూసుకునేది లేదా? తను మధ్యాహ్నం భోజనం చేయలేదని పని మనిషి చెప్పే వరకు కూడా నీకు తెలీదా? ఆ మాత్రం తెలుసుకోకుండా ఏం చేస్తున్నావు సుచరిత అంటూ భార్య మీద కొంచెం సీరియస్ అయ్యాడు. ఇవాళ నాకు కూడా ఆరోగ్యం బాగలేక రూముల నుంచి బయటికి రాలేదండి. అందుకని ఇవాళ మిథునాని కూడా హాస్పిటల్కి తాన్యాతో పంపించాను అని అంటుంది సుచరిత. ఓ అలాగా, సారీ, తెలుసుకోకుండా మాట్లాడాను. ఇంతకీ ఏమైంది నీకు అని అడుగుతాడు రాజశేఖర్. వయసు మీద పడుతుంది కదా, దాన్ని బట్టే రోగాలు కూడా, ఏదో కాస్త నీరసంగా ఉంది అని అంటుంది. ఇంతకీ నువ్వు భోజనం చేశావా అని అడుగుతాడు. ఇంకా లేదు, మీరు కానివ్వండి, నేను తర్వాత తింటాను అని అంటుంది. నువ్వు కూడా కూర్చో, సర్వెంట్ వడ్డిస్తుందిలే అంటూ భార్యని కూడా కూర్చోపెట్టి తను భోజనం చేసే వరకు రాజశేఖర్ గారు ఏదో కబుర్లు చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న మిథునకి డైనింగ్ టేబుల్ దగ్గర వెంకట్తో సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేయటం గుర్తొస్తూ ఉంటుంది. గౌతమ్ లోపలికి వచ్చేసరికి తాన్య అప్పటికే లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి పడుకుంటుంది. గౌతమ్ తనని చూస్తూ బెడ్ మీద ఉన్న పిల్లో బెడ్షీట్ అందుకొని సోఫాలో పడుకుంటాడు. ఇద్దరికీ సగం నిద్రతో తెల్లవారుతుంది. మరుసటి రోజు గౌతమ్ ఆఫీస్కి రెడీ అవుతూ షర్ట్ వేసుకుని సూట్ కోసం కబోర్డులో వెతుకుతూ ఉంటాడు. నేను నీతో మాట్లాడాలి గౌతమ్ అంటుంది బెడ్ మీద కూర్చున్న తాన్య. ఏంటో చెప్పు అంటాడు సూట్ చూసుకుంటూ. ఇంట్లో ఖాళీగా ఉంటుంటే మీ సొమ్మేదో తిని కూర్చున్నట్టుగా ఫీల్ అవుతున్నాను అని అంటుంది. సూట్ వెతుకుతున్న గౌతమ్ ఆ మాటలు విని చేస్తున్న పని ఆపుతాడు. అందుకని నేను కూడా జాబ్ చేయాలనుకుంటున్నాను అని అంటుంది. తన మాటల్లో ఉన్న అర్థానికి కోపం తెచ్చుకుంటూ బట్టలు వెతుకుతూ ఉండగా ఒక పాత సూట్ బయటపడుతుంది. దాన్ని బయటకు తీస్తాడు. దాని నిండా బురద మరకలు కనిపిస్తుంటాయి. ఆ సూటుని కూర్చున్న తన మీదికి విసిరేస్తాడు. తాన్య బురద అంటిన ఆ సూటుని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. గౌతమ్ ఇంకొక సూట్ తీసుకుని ఒంటి మీద తగిలించుకుంటూ, ఆ సూటు గుర్తుందా? మొదటిసారి మన పరిచయం అప్పుడు ఆ సూటుకి నువ్వే బురద పూసావు. ఎప్పటికైనా అది నీతోనే వాష్ చేయించాలని దాన్ని అలాగే ఉంచాను. ముందు దాని మీద ఉన్న మరకలు పోయేటట్టుగా అది వాష్ చేయి. నీ ఉద్యోగం గురించి తర్వాత ఆలోచిస్తాను అని కోపంగా చెప్పి ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు. తాన్య ఆ రోజు జరిగిన సంఘటన అంతా గుర్తు తెచ్చుకొని కోపంగా ఆ సూటిని నేలకేసి కొట్టింది. కాసేపటికి తాన్య గౌతమ్ని తిడుతూ అవంతికి ఫోన్ చేస్తుంది. తన తిట్లకి అవంతి నవ్వుతూ, నా స్నేహితుని తిట్టడం ఆపి ముందు ఆ సూటు వాష్ చేయి. ఆ సూటు వాష్ చేస్తే నీ జాబ్ గురించి ఆలోచిస్తానన్నాడు కదా అని అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.